Hi friends, welcome to my channel Kammani Amma Ruchulu. ఈరోజు నేను చేసిన రెసిపీ వంకాయలతో నిల్వ పచ్చడి. ఈ వంకాయ పచ్చడి పక్కా కొలతలతో చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఈ వంకాయ పచ్చడి రైస్లోకి, చపాతీలోకి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ వంకాయ నిల్వ పచ్చడిని ఈజీ మెథడ్లో ఎలా పెట్టుకోవాలో ఒకసారి చూద్దాము. ముందుగా నిల్వ పచ్చడి కోసం ఒక అర కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. ఇవి ఇలా ముదురుగా లేత పసుపు కలర్లో ఉండాలి. వంకాయలు బాగా ముదిరినా సరిపోతుంది. ఇలా ఉంటేనే వంకాయ పచ్చడి నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయలను శుభ్రంగా కడిగి తుడిచి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకున్న వంకాయలను ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలను ఒకే వెడల్పాటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వేసుకుందాము. ఈ ముక్కలు వేశాక ఒక టీ గ్లాస్ అంతా ఆయిల్ తీసుకొని వేరుశనగ నూనె తీసుకోవాలి. ఈ శనగ నూనెని ముక్కల్లో వేసుకోవాలి. పసుపు ఒక స్పూను వేసుకోవాలి. సాల్టు మెత్తడిది తీసుకుంటున్నాను. ఇదైతే ఎనభై గ్రాములు వెయిట్ ఉంటుంది. గ్లాస్తోనైతే గిద్దె గ్లాస్తోని ముప్పావు గ్లాసు, అదే రాళ్ల ఉప్పు అయితే గ్లాస్ తీసుకోవాలి, గిద్దె గ్లాస్ తీసుకోవాలి. ఈ మూడు ముక్కలకు పట్టే వరకు మొత్తం కలుపుకోవాలి. నేను హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను కదా, హాఫ్ కేజీకి సరిపోను కొలతలు ఇవి. మొత్తం కలిపాక చింతపండు గింజలు చిక్కు ఏమీ లేకుండా శుభ్రం చేసుకొని నూట ఇరవై ఐదు గ్రాములు చింతపండు తీసుకొని దీనిలో కలుపుకోవాలి. ఈ ముక్కల్లో వేసుకొని మొత్తం కలుపుకొని ముక్కల మధ్యలో చింతపండు ఉంచి, ఇలా మధ్యలో చింతపండు ఉంచి ముక్కల్ని కప్పాలి. అప్పుడు చింతపండు ఈ వాటరు ఊరుతుంది కదా, ముక్కల్లోని నీరు ఊరినప్పుడు ఈ చింతపండు నానుతుంది. ఇలా మధ్యలో పెట్టుకొని పూర్తిగా కవర్ చేయాలి ముక్కలతోని. ఇలా ముక్కలతోని చింతపండును కవర్ చేసుకొని మూత పెట్టి ఇరవై నాలుగు గంటల పాటు ఈ ముక్కలని ఊరనివ్వాలి. ఇరవై నాలుగు గంటల తర్వాత ముందుగా పోపు వేసుకోవటానికి టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్లో వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా చేసినవి, ఒక పెద్ద వెల్లుల్లిపాయ కచ్చాపచ్చాగా చేసినవి వేశాను. తర్వాత రెండు టీ స్పూన్ల ఆవాలు, ఆవాలు చిటపటమన్నాక రెండు టీ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి.
ఇవి రెండు ఫ్రై అయ్యాక ఎండుమిర్చి ఒక పది వరకు వేసుకున్నాను. ఇవి మొత్తం ఫ్రై అవ్వాలి. తర్వాత ఒక టీ స్పూను ఇంగువ కూడా వేసుకుంటే తాలింపుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ తాలింపుకి కరివేపాకు, పోపు గింజలు అవసరం లేదు. ఈ తాలింపు ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ ఊరపెట్టిన ముక్కల్ని ఒకసారి చూద్దాము. చింతపండు మెత్తగా నానింది. ఈ చింతపండుని మొత్తం తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ చింతపండుని మొత్తం ఇలా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. చింతపండులో వాటర్ ఉన్న పిండనవసరం లేదు. మిక్సీలో వేసుకున్నప్పుడు ఈజీగా పేస్ట్ లాగా అవుతుంది. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇప్పుడు ఈ వంకాయ ముక్కల్లో వేసుకొని కారము ఒక గ్లాసు వేసుకోవాలి. గ్లాసు గిద్దె గ్లాసు కారము వేసుకోవాలి. అదే కారము తక్కువగా అనిపిస్తే ఒక పావు గ్లాసు కారము వేసుకోవాలి. ఘాటు అనిపిస్తే ఎక్కువ ఒక గిద్దె గ్లాసు అయితే సరిపోతుంది. కచ్చాపచ్చాగా చేసుకున్న వెల్లుల్లిపాయలను రెండు పెద్ద వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చాపచ్చాగా చేసి ఇవి కూడా వేసుకోవాలి. మెంతులు వేయించి పౌడర్గా చేసిన మెంతు పౌడర్ని ఒక టీ స్పూను వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం చేత్తోని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసే వరకు కలుపుకొని ముందుగా పోపు పెట్టుకున్న తాలింపుని పూర్తిగా చల్లారాక మాత్రమే ఈ కారంలో వేసుకొని చేత్తో బాగా కలుపుకోవాలి. చేత్తో కలిపితేనే మొత్తం బాగా కలిసిపోయి ముక్కలకి మంచిగా తాలింపు పడుతుంది. ఉప్పు, కారం, పులుపు అన్నీ ముక్కలకి మంచిగా పట్టి ముక్కలు చాలా బాగుంటాయి. కరకరలాడుతూ పుల్ల పుల్లగా బాగుంటాయి. ఈ పచ్చడిని గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. కలరు మారకుండా ఉండాలంటే ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకోండి. ఈ వంకాయ పచ్చడి రైస్లోకి, చపాతీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. ఈ వంకాయ పచ్చడి ఎలా పెట్టానో చూశారు కదా. మీరు కూడా ఇలా వంకాయ పచ్చడి పెట్టి టేస్ట్ చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.